రైల్వే లైన్లో భూములు కోల్పోతున్న తమకు ఇప్పటి వరకు నష్టపరిహారం రాలేదని రైతులు వాపోయారు. గత పది సంవత్సరాల నుంచి తమకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. పలుమార్లు అధికారులకు వినతిపత్రం అందజేసినా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామ శివార్లోని నూట నలభై రెండు సర్వే నంబర్లో తమ భూములు కోల్పోతున్నామని రైతులు రైల్వే లైన్ పనులను నిలిపివేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూట నలభై రెండు సర్వే నంబర్లోని సుమారు ఐదు ఎకరాల భూమి రైల్వే లైన్లో పోతున్నట్లు తెలిపారు. నష్టపరిహారం విషయమై అధికారులకు పలుమార్లు విన్నవించినట్లు తెలిపారు. అలాగే జిల్లా కలెక్టర్, ఆర్డీఓ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయిందని తెలిపారు. కాగా విషయం తెలుసుకున్న మండల తహసీల్దార్ సలీం, ఎస్ఐ సైఫ్ అలీ అక్కడికి చేరుకుని రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. చివరకు తహసీల్దార్ హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళనను విరమించారు.
గంగాపూర్ విలేజ్లో నూట నలభై రెండు సర్వే నెంబర్లో మాకు రెండు ఎకరాల రెండు గుంటల భూమి పోయింది. పోయినప్పటి నుంచి ఇప్పటికి కూడా మాకు ఒక రెండు ఎట్లాంటి పైసలు ఇవ్వలేదు. ఈ రెండు ఎకరాల రెండు గుంటలకు ఏమన్నా అంటే ఇప్పుడు ఇప్పిస్తా అప్పుడు ఇస్తా, ఈ రైల్వే జనార్దన్ ఇంజనీర్ సార్ అని ఉంటారు. ఏమని చెప్పారంటే మేము ఇట్లా ధర్నాలు చేస్తుంటే మీకు ధర డబ్బులు రావు, ధర్నాలు చేయొద్దు మీరు అని రెండు నెలల్లో మీకు డబ్బులు ఇప్పిస్తా అని సార్ వీడియో పూర్వకంగా మాకు మాట ఇచ్చినాడు. మాట ఇచ్చినా కూడా మేము ఇంత వర్క్ చేయించినాం, ఇంత ఈ వర్క్ కూడా ఇది జరిగింది, ఈ ఇప్పటి వరకు ఈ పనులు ఆపుకోలేదు సార్. ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు అని అడుగుతుంటే ఇంకా ఆపుకుంటూ పోతుంది. అటు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ సార్ అంటాడు ఆ పైన ఆ ఫైల్ అయిపోయింది, ఆ ఫైల్తో మాకు సంబంధం లేదంటాడు. ఎంఆర్ఓ సార్ సార్ ఇట్లాగా సార్ ఫైల్ ఎట్లా అయిపోతుంది సార్ అంటే మా కింది అధికారులు పనిచేస్తలేరు, నేనేం చేయాలంటుండు. ఇక్కడికి మన ఆర్డీఓ ఆఫీస్ కాడికి పోతే ఎంఆర్ఓ ఆఫీసులో నుంచి లెటర్ లాంది మేము ఎట్లా డబ్బులు ఇస్తామని ఆర్డీఓ ఆఫీస్లో అంటారు. మేము ఎక్కడికి వెళ్ళిన వాళ్ళం అర్థం కాదు. అట్లా అని ఇప్పుడు ఇక్కడ ఈ రైల్వే వర్క్ ఇది ఏదైతే జరుగుతుందో దీని వెహికల్స్ కూడా ఆపడం జరిగింది. ఇప్పటికి ఆపి రెండు రోజులు జరుగుతున్నా కూడా ఒక అధికారి కూడా వచ్చి, ఒక రాజకీయ నాయకుడు కూడా వచ్చి ఇప్పటికి ఏం జరుగుతుంది ఏమవుతుంది అని కూడా ఇక్కడ అడిగిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. పొద్దుగాల నిన్న పొద్దుగాల నుంచి ఆపినాం, ఇప్పటి నుంచి అన్నం లేదు, కుండు లేదు, ఏది లేదు, ఏం ఎవరున్నా చూడాలి, మా బాధ తెలుసుకోవాలి, రైతులకు కొంచెం న్యాయం జరిగేటట్టు చూడాలి అని కోరుకుంటున్నాము. ఇట్లా అధికారులు.
మండలం చిన్నకోడూరు, డిస్టిక్ సిద్దిపేట. మాదొక విస్తీర్ణ భూమి నూట నలభై నాలుగు సర్వే నంబర్లో రైల్వే పనులు జరుగుతున్నాయి. మాకు ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వమంటే ఎన్నోసార్లు అధికారుల దగ్గరికి పోయినాం కానీ ఏ సమస్య కానీ పట్టించుకుంటలేరు, అధికారులు పట్టించుకుంటలేరు, రైల్వే వాళ్ళు పట్టించుకుంటలేరు. మేము ఎన్నోసార్లు తిరిగి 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 అలసిపోవడం జరిగింది. అలసిపోయి కూడా ఎన్నోసార్లు బండ్లు ఆపినాం. గత నాలుగు రోజుల నుండి కూడా బండ్లు ఆపితే ఏ అధికారి వస్తలేరు, ఎవరు రావడం లేదు, ఎవరు మా పట్టించుకునే మానవుడు అనేటి లేకుండా అయిపోయింది. ఏ అధికారి రావడం లేదు. నిన్న ఒక్కసారి చిన్నకోడూరు మండలంలో ఎస్ఐ గారు వచ్చారు. ఏం కూడా ఏ సలహా చెప్పకుండా ఏది కానీ పరిశ్రమ చేయకుండానే వెళ్ళిపోయారు. మరి మళ్ళీ ఈ రోజు వస్తా అన్నారు, ఎవరు కూడా అధికారులు స్పందించడం లేదు. మరి ఎప్పుడు వస్తారో కూడా మాకు తెలవడం లేదు.
మేము ఇప్పుడు పొద్దుగాల నుండి అన్నం కూడా తినకుండా ఇక్కడనే ఉంటున్నాం అందరం. ఒక దాదాపు ఒక ముగ్గురు నలుగురు కుటుంబాల నుండి ఇక్కడనే కూర్చున్నాం. పొద్దుగాల నుండి నిన్న నైట్ నుండి ఇక్కడనే నైట్ నుండి ఇక్కడనే ఉన్నాం. కానీ ఏ అధికారి పట్టించుకోవడం లేదు. మా సమస్య ఎవరికైనా చెప్పుకుందామంటే ఏ రైతు ఏ అధికారి రావడం లేదు.